Hello friends, welcome to my channel. ఈరోజు పండు మిర్చి పచ్చడి 1 వీక్ స్టోర్ ఉండే పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. దీనికోసం మనం పండు మిర్చి తెచ్చుకున్నాక నీట్గా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఒక అర కేజీ పండు మిర్చికి ఒక పావు కేజీ టమాటో వేయాలి. ఈ పండు మిర్చి కొంచెం ఘాటు ఎక్కువగానే ఉంది, అందుకని పావు కేజీ వరకైనా టమాటోస్ వేసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. గల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు అని పిలిచే ఉప్పుని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ ఉప్పు వాడితే మంచిదని ఈ ఉప్పు యాడ్ చేస్తారు ఎక్కువగా. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 6 కూడా వేసేసుకొని మిక్సింగ్ జార్లో వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకున్నాక దీన్ని మనం పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె తీసుకోవాలి. నూనె కూడా శనగ నూనె వాడండి. పచ్చళ్ళకి శనగ నూనె అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నూనె ఒక 5 నిమిషాలు వేడెక్కాక మనం గ్రైండ్ చేసేసుకున్న పచ్చడిని ఇందులో స్లోగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం పచ్చిది అన్నీ పచ్చియే మిక్సింగ్ జార్లో వేసాం కాబట్టి మనకి తుక్కు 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 అని సౌండ్ వస్తూ బాగా స్ప్రెడ్ అవుతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. నూనె పైకి తేలి మనకి ఇలా బబుల్స్ రాకుండా ఉందంటే అప్పుడు ఈ పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. మనం నిల్వ పచ్చళ్ళు అనేసరికి సంవత్సరం అంతా స్టోర్ చేసేసుకోవాలి. అదే ఇలా అనుకోండి, మనకి సమ్మర్ వరకు, ఈ సీజన్ వరకు మనకి పండుమిర్చి వస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తెచ్చేసుకొని చేసుకోవచ్చు. ఈ పచ్చడి 1 వీక్ వరకు ఎక్కడికి పోదు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చింతపండు కానీ, ఉప్పు కానీ, ఆయిల్ కానీ కరెక్ట్గా ఉండాలి. అందులో ఏది తగ్గినా కానీ మనకి పచ్చళ్ళు పాడవుతాయి. అన్నీ పర్ఫెక్ట్గా వేసామంటే పచ్చడి ఎక్కడికి పోదు. ఇలా ఉడికింది పక్కన పెట్టేసేసుకొని దీనికోసం మనం పోపు రెడీ చేసుకోవాలి. ఒక కడాయిలో నూనె తీసుకొని నూనె వేడెక్కాక పోపు దినుసులు యాడ్ చేసుకొని, పోపు దినుసులు వేగాక తోలు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఇలా పచ్చడి వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసేసుకోవాలి వెంటనే. మనం ఆల్రెడీ ఈ పచ్చడిని ఉడికించుకున్నాం కాబట్టి పోపు వేసాక స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇలా చాలా చాలా టేస్టీగా ఉండే 1 వీక్ స్టోర్ ఉండే పండుమిర్చి పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.